ఇమాజిన్, ఒకరోజు ఉదయం బయటికి వెళ్తే గాలి పొగలా కనిపిస్తే, ఊపిరి పీల్చుకోవడం కూడా భయం వేస్తే, అదే పరిస్థితి ఇప్పుడు ఢిల్లీలో గాలి లిటరల్లీ కనిపిస్తుంది. అంత వరస్ట్గా తయారైంది. ఎందుకు ఢిల్లీలో వరస్ట్గా ఇంత పొల్యూషన్ ఎక్కువైపోయింది? ఈ ఢిల్లీ పొల్యూషన్ ఎక్కువ అవడం కారణం ఏంటి? గవర్నమెంట్ ఏ విధంగా అరికడుతుంది? దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడడానికి ట్రై చేయండి. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఢిల్లీ దేశ రాజధాని, కానీ ఇవాళ ఈ నగరం రాజధాని కంటే ఒక భారీ గ్యాస్ ఛాంబర్లా కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం వింటర్ వచ్చిందంటే ఢిల్లీలోని ప్రజలు బయటికి రావడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఏక్యూఐ, అసలు ఏక్యూఐ అంటే ఏంటి? ఏక్యూఐ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. ఇది సాధారణంగా జీరో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలా, కానీ ఢిల్లీలో ఇది ఫోర్ హండ్రెడ్ దాటింది. ఇది ఉండే కొంది ఫోర్ ఫిఫ్టీ కూడా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అసలు ఏక్యూఐ ఫోర్ హండ్రెడ్ దాటితే ఏమవుతుంది, దీనివల్ల జరిగే నష్టాలు ఏంటో ఈ వీడియోలో మీకు అందరికీ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఢిల్లీ మన దేశ రాజధాని కదా, కానీ ఇవాళ అక్కడ పరిస్థితి చూస్తే నిజంగా మనసు నొప్పిస్తుంది. బయటికి వెళ్ళి రెండు నిమిషాలు నిలబడితే మాస్క్ లేకుండా ఊపిరి పీల్చడం కష్టంగా అవుతుంది. ప్రతి సంవత్సరం వింటర్ వస్తే ఢిల్లీ అంత పెద్ద స్మోక్ రూమ్ లాగా మారిపోతుంది. ఏక్యూఐ అంటే ఏంది? ఏక్యూఐ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. ఇది ఫోర్ హండ్రెడ్ ఉంది ప్రజెంట్. ఇది ఫోర్ ఫిఫ్టీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. నార్మల్గా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉండాలి, కానీ ఇది ఇప్పుడు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది ఫోర్ ఫిఫ్టీ కంటే ఎక్కువ ఉంది. అంటే ప్రజలు బయటికి తిరగడానికి కూడా అంత కష్టంగా ఏర్పడిన సిచ్యువేషన్ ఇప్పుడు ఢిల్లీలో చూస్తున్నాం. DelhiPollution ఎందుకు ఇంత వరస్ట్గా అయ్యిందో చూసుకుంటే అసలు కారణాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. మొదటిది వెహికల్స్. ఢిల్లీలో రోజులో లక్షల సంఖ్యలో కార్లు, బస్సులు, ట్రక్కులు రోడ్డు మీద పరుగులు తీస్తుంటాయి. వీటి నుంచి వచ్చే ధూళి పొగ డైరెక్ట్గా ఢిల్లీ గాలిలో కలిసిపోతుంది. అంతేకాదు, పంజాబ్, హర్యానా స్టేట్లో పంట అయిపోయిన తర్వాత ఉన్న చెత్తను కాల్చిన తర్వాత ఆ పొ ఆ పొగ అనేది పొల్యూషన్ రూపంలో ఢిల్లీ వైపు వెళ్ళిపోతుంది, ఢిల్లీలో స్టాప్ అయిపోతుంది. దానివల్ల పొల్యూషన్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది ఢిల్లీలో. ఇంకో సెకండ్ రీజన్ చూసుకుంటే ఢిల్లీలో కన్స్ట్రక్షన్స్. ఎందుకంటే ఢిల్లీ ఒక మెట్రో నగరం కాబట్టి ఎక్కువ కన్స్ట్రక్షన్స్ అన్ని ఢిల్లీలో చేస్తారు. ఢిల్లీలో కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు దాంట్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఈ కన్స్ట్రక్షన్ డస్ట్ అనేది, పార్టికల్స్ అనేవి ఎక్కువ గాల్లో పొల్యూషన్ కలిసిపోయి అక్కడే స్టాప్ అయి ఉంటుంది. వీటి గాలి అనేది వేరే చోటకి వెళ్ళే స్కోప్ లేకుండా అక్కడే అయిపోవడం వల్ల ఏంటంటే ఇంకా పొల్యూషన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. Air quality index four hundred నుంచి ఫోర్ ఫిఫ్టీకి వెళ్ళడం కూడా ఇది వన్ ఆఫ్ the reason అని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఢిల్లీలో వింటర్లో ఎందుకు ఎక్కువగా పొల్యూషన్ అవుతుందంటే వింటర్ టైంలో గాలి సర్క్యులేట్ అవ్వదు, కోల్డ్ ఎయిర్ కింద పడిపోతుంది, పైకి ఎగరాల్సిన పొగ ధూళి ఆల్ స్ట్రక్ అయ్యి ఈ మిశ్రమంతో కలిసిపోయి ఒక స్మాగ్ బ్లాంకెట్ లాగా తయారవుతుంది. సారీ గైస్ మధ్యలో వచ్చినందుకు. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ కోసం. ఇది కేవలం ఆకాశం మసకబారడమే కాదు, పీపుల్స్ హెల్త్ని కూడా చాలా వర్స్ట్గా ఎఫెక్ట్ చేస్తుంది. అదేవిధంగా చిన్నపిల్లలు చాలామంది ఆస్తమాతో బాధపడుతున్నారు. అదేవిధంగా పెద్దలు throat infection, eye irritation, chest pain అన్నీ పెరుగుతున్నాయి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా రీసెంట్గా ఒక రిపోర్ట్ సర్వేలో తెలిసింది ఏంటంటే ఢిల్లీలో లాంగ్ టైం ఉండే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా తగ్గిపోతుంది. ఫైనల్గా ఈ విషయం అయితే గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరూ. ఢిల్లీలో పొల్యూషన్ అనేది ఒక నగర సమస్య కాదు, దేశ భవిష్యత్తుకి ఒక వార్నింగ్. రాజధాని కూడా ఊపిరి కోసం ఇలా పోరాడుతుంటే మనం ఇంకా ఎంతకాలం ఇగ్నోర్ చేస్తాం? పొల్యూషన్ కి సొల్యూషన్ రాజకీయ నాయకుల దగ్గరే ఉండదు, మన చేతుల్లో కూడా ఉంది. అవేర్నెస్, డిసిప్లిన్, యాక్షన్ ఇవి మార్పు తెచ్చే మొదటి అడుగులు. సో ప్రతి ఒక్కరూ చెట్లను నాటండి, ఎలక్ట్రిక్ వెహికల్స్ యూజ్ చేయండి. దీని ద్వారా ఢిల్లీలో పొల్యూషన్ తగ్గే అవకాశం చాలా రేట్లు ఎక్కువ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు చెట్లు నాటడం వల్ల గాలి అనేది ఆక్సిజన్ లెవెల్ పెరిగి పొల్యూషన్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ చెట్లు నాటడానికి ట్రై చేయండి, పొల్యూషన్ తగ్గుతుంది. మీరున్న ఏరియాలో పొల్యూషన్ లెవెల్ ఎంత ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. I hope you guys ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Until then signing off Vamsi, bye.